Voice of VSM ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. 2021 సంవత్సరం సంవత్సర ఫలాల్లో భాగంగా మేషరాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. మేషరాశి అనగానే అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి నక్షత్రం 1 2 3 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదం వరకు ఉన్నటువంటి దాన్ని మనం మేషరాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ మేషరాశికి ఈ సంవత్సరం ముఖ్యంగా ప్రధాన గ్రహాల్లో ఒకటైనటువంటి గురుడు దశమ స్థానంలో నీచరాశిలో మకర రాశిలో సంచారం చేస్తున్నాడు. అలాగే కొంతకాలం పాటు మే జూన్ తర్వాత కుంభరాశిలో లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు. తదుపరి వక్రించి దశమ రాశిలో నీచ రాశిలో సంచారం చేయడం అనేటువంటిది జరుగుతోంది. ఓవరాల్గా ఎక్కువ భాగం గురుడు నీచ రాశిలో దశమంలో సంచారం చేయడం అనేటువంటిది మేషరాశి వారికి జరుగుతుంది. ఇక శని ఈ సంవత్సరం మొత్తం దశమ స్థానంలో స్వక్షేత్రంలో మకర రాశిలో సంచారం చేస్తున్నాడు. అలాగే రాహువు రెండవ ఇంట ఉచ్చస్థానంలో వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు. కేతువు అష్టమ స్థానంలో వృశ్చిక రాశిలో ఉచ్చస్థానంలో సంచారం చేస్తున్నాడు. ఈ గ్రహగతులన్నీ కూడా మేషరాశి వారి మీద ఈ సంవత్సర ఫలితాల మీద ప్రభావం చూపిస్తున్నాయి. అయితే మరి ముఖ్యంగా ఈ సంవత్సరం ఏర్పడుతున్నటువంటి గురు శుక్ర మౌఢ్యాలు కూడా ఈ మేషరాశి వారి మీద ప్రభావాన్ని చూపించేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ గ్రహగతుల్ని పరిశీలించిన మీదట ఈ మేషరాశి వారికి దాదాపుగా 60% శుభ ఫలితాలు, ఒక 40% ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, పరిణామాలు ఏర్పడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అయితే ఏ రంగాల వారికి మేషరాశిలో ఉన్న వారికి బాగుంటుంది, ఏ రంగాల వారికి ఇబ్బందిగా ఉంటుంది అనేటువంటి అంశాల గురించి ఇప్పుడు కూలంకషంగా తెలుసుకుందాం. మొట్టమొదట ఇక్కడ విద్యార్థులు ఎవరైతే ఉంటారో మేషరాశిలో ఉన్నటువంటి విద్యార్థులకి కొద్దిగా జ్ఞాపక శక్తి తగ్గుతుంది. అలాగే పోటీ పరీక్షల్లో కూడా 1కి 2 సార్లు ప్రయత్నం చేస్తే గానీ వీరికి జ్ఞాపకం రావటం కానీ చక్కటి ఉత్తీర్ణత శాతం రావటం కానీ జరగదు. కనుక విద్యార్థులందరూ కూడా మేధో దక్షిణామూర్తి స్తోత్రాన్ని గనక పఠించేటట్లయితే మంచి ఉత్తీర్ణతని సాధించగలుగుతారు. ఇక ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులకి కొద్దిగా గడ్డుకాలం అని చెప్పవచ్చు. వారు ఆశించిన స్థానాల కంటే కూడా అనుకోని ప్రదేశాలకి ప్రమోషన్లతో కూడినటువంటి ట్రాన్స్ఫర్లు జరిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళకి ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా ఆ ప్రదేశాలకి బదిలీ వెళ్ళవలసినటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి.
అయినప్పటికీ సహజ సిద్ధంగానే ధైర్యవంతులైనటువంటి మేషరాశి వారు చిన్న చితక విషయాల్లో భయపడేటువంటి ప్రసక్తే ఉండదు గనక పట్టుదలతో కూడినటువంటి జీవితాన్ని మంచి ఒక ప్లానింగ్గా వెళ్ళేటువంటి పరిస్థితిని కలిగి ఉంటారు గనక ఈ చిన్న చిన్న అంశాలని చాలా సునాయాసంగా తప్పించుకుని ముందడుగు వేయగలుగుతారు. అయితే ఇక్కడ మేషరాశిలో ఉన్నటువంటి చిరు వ్యాపారస్తులకి చాలా అనుకూలంగా ఉంది. ఆర్థికంగా లాభాలు చేకూర్చుకుంటారు. అలాగే బడా బిజినెస్ మ్యాగ్నెట్స్ కూడా మేషరాశి వారికి అత్యంత అనుకూలంగా ఉంది. రొటేషన్ బాగుంటుంది. వ్యాపారంలో కొత్త మార్గాల్ని అన్వేషిస్తారు. చక్కగా విజయ పరంపరని కొనసాగిస్తారు. ఆర్థికంగా బాగా లాభపడతారు. ఈ మేషరాశిలో ఉన్నటువంటి బిల్డర్స్, కాంట్రాక్టర్స్ కి అద్భుతమైనటువంటి కాలం. ఈ కాలం మొత్తం వాళ్ళు అనుకున్న కార్యక్రమాలు అనుకున్నట్లుగా పూర్తి స్థాయిలో పూర్తి చేయగలుగుతారు. కొత్త కొత్త ప్రాజెక్ట్స్ ని చేపట్టి సక్సెస్ఫుల్ గా పూర్తి చేసేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తుంది. సినీ, టీవీ రంగ కళాకారులు, మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళకి మేషరాశి వాళ్ళకి అద్భుతమైన కాలం. ఆర్థికంగా బాగుపడతారు. అలాగే మంచి మంచి అవకాశాలు వస్తాయి. వాళ్ళు కోరుకున్నటువంటి డ్రీమ్ ప్రాజెక్ట్స్ కూడా సునాయాసంగా పూర్తి చేసేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. మేషరాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి నూతన పదవి యోగం పట్టబోతోంది. అలాగే ఈ మేషరాశిలో స్వతంత్ర వృత్తులు చేసేటువంటి డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్ వీళ్ళందరికీ కూడా కొద్దిగా గడ్డు కాలం. ఆ వచ్చినటువంటి అవకాశాలని వాళ్ళ ఇగో పరంగా, అంటే సహజ సిద్ధంగానే మేషరాశి వారిని కొందరు లౌకికులు అనవసరంగా రెచ్చగొట్టి వచ్చిన అవకాశాలని చెడిపోయేట్టు చేయడం అనేటువంటిది జరుగుతుంది. అది 2021 సంవత్సరంలో చాలా ఎక్కువగా జరిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అటువంటి యుగోలకి పోయేటట్లయితే ఈ మేషరాశిలో ఉన్నటువంటి డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్, ఫార్మర్స్ వంటి స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వాళ్ళకి ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతాయి. ఆర్థికంగా కూడా కొద్దిగా నష్టపోయేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. మేషరాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా, ఏ రకమైన వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాలు చేసే వాళ్ళైనా సరే ఈ కోర్టు వ్యవహారాల రీత్యా కానీ, మధ్యవర్తి పరిష్కారాల రీత్యా కానీ అనవసరమైనటువంటి పట్టుదలకి, పంతాలకి పోకుండా సమస్యలని సామరస్యంగా పరిష్కరించుకోగలిగేటట్లయితే బాగా లాభపడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక కమిషన్ వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. ఏ పని కూడా పూర్తిగాక కొంత ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు ఈ సంవత్సరంలో గోచరిస్తున్నాయి. వస్త్ర రంగం, ఫ్యాన్సీ రంగం, కిరాణా మర్చెంట్స్, అలాగే ఇటువంటి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళందరికీ కూడా చాలా బాగుంది. ఆర్థికంగా చక్కటి లాభాలని ప్రోగు చేసుకోగలుగుతారు. మ్యారేజ్ లింక్స్ నడిపేటువంటి మేషరాశి వాళ్ళకి చాలా బాగుంటుంది. అది కూడా 2021 మే జూన్ తర్వాత వాళ్ళ ఆర్థిక స్థితి బాగుంటుంది. వాళ్ళ మ్యారేజ్ లింక్స్కి మంచి పేరు ప్రతిష్టలు వచ్చేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. హోటల్స్ మరియు రెస్టారెంట్స్ వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి మే జూన్ తర్వాత అత్యంత అనుకూలంగా ఉంది. ఇక ఈ మేషరాశిలో ఉన్నటువంటి వివాహం కాని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కొద్దిగా ప్రయత్నం గట్టిగా చేసిన తర్వాత మాత్రమే వివాహ ప్రయత్నాలు సఫలీకృతమయ్యేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అది కూడా 2021 ప్రథమార్థం కంటే ద్వితీయార్థంలో అంటే జూన్ జూలై తర్వాత మాత్రమే సక్సెస్ అయ్యేటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇక సంతాన ప్రాప్తి కోరేటువంటి మేషరాశి వాళ్ళకు కూడా 2021 ప్రథమార్థం బాగోలేదు, ద్వితీయార్థం బాగుంది కనుక ద్వితీయార్థంలో ప్రయత్నాలు చేసేటట్లయితే చక్కటి ఫలితాలని సాధించగలుగుతారు. ఇక మేషరాశిలో ఉన్నటువంటి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే వీళ్ళకి చాలా బాగుంది. మేషరాశి పురుషుల కన్నా మేషరాశి స్త్రీలకి చాలా బాగుండేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. వాళ్ళ కుటుంబ సౌఖ్యం కానీ అలాగే జీవిత భాగస్వామితో కానీ చక్కటి అవగాహనని కలిగి ఉంటారు. ఇంట శుభకార్యాలు నిర్వర్తించగలుగుతారు. బంధువు మిత్రుల పరంగా కానీ కుటుంబ బాధ్యతల పరంగా కానీ మేషరాశి స్త్రీలు ఒంటి చేత్తో ఆ కార్యక్రమాలన్నీ కూడా సక్సెస్ఫుల్గా విజయవంతంగా పూర్తి చేసేటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఓవరాల్గా ఆలోచించినట్లయితే మేషరాశిలో ఉన్నటువంటి వాళ్ళకి వ్యాపారాభివృద్ధి అయితే చాలా బాగుంది. కానీ స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వాళ్ళకి ఇబ్బందికరంగా ఉంది. ఈ సంవత్సరం ఆస్తులు కొనుగోలు చేస్తారు. కానీ ఈ కొనుగోలు చేయడంలో కొద్దిగా రుణాలు చేసి తీరవలసినటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. తలుచుకున్న పనులు, చేయాలనుకున్న కార్యక్రమాలు సక్సెస్ఫుల్గా పూర్తి చేయగలుగుతారు. అయితే ఈ దశమ స్థానంలో ఉన్నటువంటి గురు శని గ్రహాల యొక్క సంచారం వల్ల తరచుగా చేసేటువంటి పనుల్లో, చేయాలనుకున్నటువంటి కార్యక్రమాల్లో ఆటంకాలు జరగటం అనేటువంటిది జరుగుతుంది. సహజ సిద్ధంగానే మేషరాశి వారు ఈ సంవత్సరం చాలా పనులు అలా మొదలుపెట్టి మధ్యలో ఆపివేసి వదిలివేయటం కూడా జరిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. అంటే ఎటువంటి పరిస్థితుల్లోనూ ఒక పని అనుకునేటట్లయితే పూర్తి చేసి తీరాలి. ఆ పట్టుదలని మేషరాశి వాళ్ళు ప్రయత్నపూర్వకంగా అభ్యాసం చేసి ఈ సంవత్సరం ఇచ్చిన మాటలు, చేసినటువంటి కొత్త ప్రాజెక్ట్స్ ఏవైతే ఉంటాయో పూర్తి చేయవలసినటువంటి బాధ్యత సంపూర్తిగా మేషరాశి వాళ్ళ మీదే ఉందని చెప్పడం జరుగుతుంది. అంటే పూర్తిగా అర్థం అవ్వాలంటే చెప్పవలసిన మాట ఏమిటంటే, చేసేటువంటి పనుల్ని సగంలో వదిలిపెట్టడం అనేటువంటిది చేయరాదు. అలా చేయకుండా ఉండాలంటే గురు శని గ్రహాలకి రెమెడీస్ పాటించడం అనేటువంటిది చాలా అవసరం. ఈ మేషరాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరికైనా సరే వాళ్ళ వాళ్ళ జాతక స్థాయిలకు తగ్గట్లుగా అకస్మాత్తుగా కొంత ధనయోగం కలిగేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అది జీవిత భాగస్వామి నుంచి కానీ వ్యాపార భాగస్వాముల నుంచి కానీ సంపూర్ణ సహకారం లభించి అనుకోని ద్రవ్యం చేతికి అందటం అనేటువంటిది ఇన్ని ఇబ్బందుల్లో సంతోషాన్ని కలిగించేటువంటి అంశంగా గోచరిస్తోంది. గృహప్రవేశం, ఇంట వివాహాలు, అలాగే వివాహాది శుభకార్యాలు చేసేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. వీటి నిమిత్తం ధనం బాగా ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. ఇక ఈ సంవత్సరం మొత్తం గౌరవానికి ఏం లోటు లేదు, కానీ ఆదాయానికి కూడా లోటు లేదు. కానీ ఖర్చులు మాత్రం అదుపుండేటువంటి పరిస్థితి మేషరాశి వాళ్ళకి ఏమాత్రం ఉండదు. అటువంటి అనుకోని అవాంఛనీయమైనటువంటి ఖర్చులు వస్తాయి. అయితే వీటిల్లో ఎక్కువ భాగం శుభకార్యాల నిమిత్తం, పుణ్యకార్యాల నిమిత్తమే చేయటం జరుగుతుంది. కనుక కొంత ఆత్మతృప్తి అనేటువంటిది మిగులుతుంది. ఇక ఈ మేషరాశిలో ఉన్నటువంటి వాళ్ళకి సోదర వర్గం నుంచి, బంధువుల నుంచి, తల్లిదండ్రుల నుంచి, తండ్రి వంటి వారి నుంచి సంపూర్ణ సహాయ సహకారాలు లభించేటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇక ఇన్ని ఉన్నప్పటికీ కూడా మేషరాశి వాళ్ళు సహజంగానే ఎటువంటి విపత్కరమైన పరిస్థితులు వచ్చినా కూడా ఏమాత్రం తొణకని బెణకని లెక్క చేయని మనస్తత్వం ఉండేటువంటి ఈ మేషరాశి వాళ్ళకి కొన్ని సందర్భాల్లో ఒక రకమైన వైరాగ్యం ఏర్పడుతుంది. ఆ వైరాగ్యం తాత్కాలికం, శాశ్వతం కాదు. కొద్ది సందర్భాల్లో మాత్రమే ఏం జరగాల్సి ఉంటే అదే జరుగుతుంది అనేటువంటి ఒక విచిత్రమైన వైరాగ్య ధోరణికి గురయ్యేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇది ఒకవేళ మీకు ఏర్పడినప్పటికీ ఈ సంవత్సరంలో దాని గురించి పెద్దగా బెంగపడాల్సిన పని లేదు. అది తాత్కాలికం మాత్రమే. 2021 ద్వితీయార్థంలో ఏ పనులు అయితే మొదలు పెడతారో అవన్నీ కూడా సక్సెస్ఫుల్ గా పూర్తి చేసేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఇక మేషరాశిలో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకి చాలా అద్భుతంగా ఉంది. వాళ్ళు కోరుకున్నటువంటి ప్రదేశాలకు ట్రాన్స్ఫర్స్ అవుతారు. అలాగే విదేశీ ప్రయాణాలు చేస్తారు. విదేశాల్లో ఉన్నటువంటి మేషరాశి వారికి visa, green card, H1B visa ఇటువంటివన్నీ కూడా చాలా సక్సెస్ఫుల్ గా పూర్తయ్యేటువంటి పరిస్థితులు ఈ సంవత్సరంలో గోచరిస్తున్నాయి. సహజ సిద్ధంగానే పొగడ్తలకి లొంగిపోయేటువంటి ఈ మేషరాశి వారికి కొద్ది మంది రీత్యా కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఈ మేషరాశి వారికి ఈ సంవత్సరం మిత్రుల సంఖ్య అధికంగా ఉంటుంది. ఆ మిత్రులు ఎక్కువ మంది, దాదాపుగా 90% మంది మేలు చేస్తారు, కష్టకాలంలో ఆదుకుంటారు. కానీ వీళ్ళలో ఒకళ్ళు కానీ ఇద్దరు కానీ కొద్దిగా నమ్మక ద్రోహం చేసి మిమ్మల్ని రిస్క్ పెట్టే పరిస్థితులు ఉంటాయి. అయితే వారిని గుర్తించడం ఎలాగా అంటే, మిమ్మల్ని నిష్కారణంగా పని పాడు లేకుండా వచ్చి కూర్చుని మిమ్మల్ని పొగుడుతున్నాడంటే అతను మిమ్మల్ని రిస్క్ పెడుతున్నాడని అర్థం చేసుకుని జాగ్రత్త పడగలిగితే ఆ సమస్యల నుంచి మీరు బయటపడగలుగుతారు. ఇక ఈ మేషరాశి వాళ్ళు ప్రతి చిన్న విషయానికి ఈ సంవత్సరం ప్రయాణాలు చేస్తారు. వాటిలో దూర ప్రయాణాలు కూడా ఉంటాయి. అయితే వీటిలో ఎక్కువ శాతం ప్రయాణాలు అనవసరమైనటువంటి ప్రయాణాలుగా మిగిలిపోయేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఓవరాల్గా ఆలోచించేటట్లయితే ఈ మేషరాశి వారికి గురు శని గ్రహ ప్రభావం వల్ల కొన్ని ఇబ్బందులు, ఈ రాహుకేతువుల ప్రభావం వలన కొన్ని ప్లస్లు కొన్ని మైనస్లు జరిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అయితే ఈ అష్టమ స్థానంలో ఉన్నటువంటి కేతువు కించిత్ అనారోగ్య సూచనలను ఇచ్చేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఈ సంవత్సరంలో మేషరాశి వారికి కానీ వారి జీవిత భాగస్వామికి కానీ ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు వహించండి. ఏమాత్రం అనారోగ్య సూచనలు కనబడ్డా నిర్లక్ష్యం చేయకుండా వైద్య సదుపాయం, వైద్య సలహా తీసుకోవటం చాలా మంచిదని ఈ సందర్భంగా చెప్పడం జరుగుతోంది. ఇక మేషరాశి వాళ్ళు ఈ సంవత్సరం మొత్తం గురు, శని, కేతు గ్రహాల యొక్క పరిహారాలు చేసుకోవాలి. రాహుగ్రహ సంచారం కానీ మిగతా గ్రహాల సంచారం కానీ అనుకూలంగా ఉంది. ఈ మూడు గ్రహాల సంచారం మాత్రం కాస్త వ్యతిరేకంగా ఉండటం వల్ల కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. కనుక గురుగ్రహ పరిహారాలు చేసుకోవటం అనేటువంటిది ఈ మేషరాశి వాళ్ళకి చాలా అవసరం. వాటిల్లో మొట్టమొదటిది ఏంటంటే మీ దగ్గరలో ఉన్నటువంటి సాయిబాబా గారి మందిరంలో కానీ దత్తాత్రేయ స్వామి వారి మందిరంలో కానీ సేవ చేయండి. అలాగే దత్త చరిత్ర పారాయణ చేయండి, లేదా గురు చరిత్ర పారాయణ చేయండి. ఇలా ఈ గురుగ్రహ అనుగ్రహాన్ని సంపాదించుకోండి. అది కుదరని పక్షంలో మీ దగ్గరలో ఉన్నటువంటి రావి చెట్టుకి నీళ్లు పోసి నమస్కరించడం కానీ, రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణం చేయటం కానీ చేసేటట్లయితే గురువు యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ఇక శనిగ్రహ అనుగ్రహం కోసం మీ దగ్గరలో ఉన్నటువంటి శనీశ్వరాలయంలో 8 శనివారాల పాటు కానీ 19 శనివారాల పాటు కానీ శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. ఇది చేయలేనటువంటి వాళ్ళు మీ ఇంటి దగ్గర ఉన్నటువంటి కాకులకి ఆహారం పెట్టండి, లేదా కాలభైరవ స్వరూపమైనటువంటి కుక్కలకి ఆహారం పెట్టండి. వాటిలో కూడా నల్ల కుక్క కనుక దొరికేటట్లయితే దానికి ఆహారం పెట్టేటట్లయితే శనీశ్వరుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేటువంటిది లభిస్తుంది. ఇక ఈ కేతుగ్రహ శుభ ఫలితాల కోసం మీ దగ్గరలో ఉన్నటువంటి గణపతి ఆలయంలో 7 బుధవారాల పాటు గరికతో గణపతిని పూజించండి. అలాగే ఈ కేతుగ్రహ అనుగ్రహం కోసం మీ దగ్గరలో ఉన్నటువంటి దేవాలయంలో సాధువులకి, సన్యాసులకి, భిక్షగాళ్ళకి గొంగళి అంటే ఒంటికి కప్పుకునేటువంటి గొంగళ్ళు గనక పంచిపెట్టగలిగితే లేదా బట్టలు ఇవ్వగలిగితే కేతువు యొక్క శుభ ఫలితాలని పొందగలుగుతారు. కనుక నేను చెప్పినటువంటి పరిహారాలు చేయండి. ఇక మేషరాశి వారి విషయంలో ఓవరాల్గా ఆలోచించేటట్లయితే ఈ పరిహారాలు పాటించేటట్లయితే ఏమాత్రం ఇబ్బందులు ఉండవు. ఈ రాహుగ్రహ ప్రభావం, మిగిలిన గ్రహాల యొక్క ప్రభావం అద్భుతంగా ఉంది కనుక ఈ మేషరాశి వాళ్ళకి 2021వ సంవత్సరం అఖండమైనటువంటి విజయాలని నమోదు చేసుకునేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. నేను చెప్పిన సూచనలు, పరిహారాలు పాటించి మేషరాశి వాళ్ళందరూ చక్కటి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.